అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. నా పేరు అహ్మద్, ఇరవై తొమ్మిదో డివిజన్ నుంచి మాట్లాడుతున్నాను. అందరూ దయచేసి మైనార్టీ అనే ఒక విధానంతో చాలామంది చాలా వరకు ఓట్లు చీరిపోతున్నాయి. మనకి మనకి ఓట్లు దేనికి చీరుతున్నాయంటే జా చాలామంది ఈయన మన పార్టీ, ఈయన మన పార్టీ, ఈయన మన మైనార్టీ, ఈయన మన మైనార్టీ అని అందరు చీల్చుకుంటున్నారు ఓట్లు. దాని గురించి మాట్లాడడానికి మీ ముందరకు వచ్చాను. ఒక విషయం ఏంటంటే, మనం అందరం కలిసి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకున్నాం. ఆయన పరిపాలన చూసాం. దేవుడి దయవల్ల ప్రతి ఒక్కరు పేదవాడికి మంచి జరిగిందే కానీ ప్రతి ఇంటికి పోయినా సరే మంచి మంచి జరిగిందే అని ప్రతి ఇంటి వాళ్ళు ప్రతి గడప గడప చెప్తుంది. అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు మీకు లబ్ధి పొందుంటేనే ఓటేయండి అని చెప్పారు. ఈ మాట చెప్పిన టోటల్ ఇండియా మీద కూడా ఇప్పుడు దాకా ఏ ఒక్క సీఎం కూడా చెప్పాల ఈ మాట, లబ్ధి పొందుంటే ఓటేయండి అని. ఏకైక వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఈ మాట చెప్పిన తర్వాత మనకు మేలు, ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత మనకు మేలు జరిగిందా లేదా అనేది మనం ఆలోచించుకోవాలి. మనం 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 మనసాక్షిగా మనం ఆలోచించుకోవాలి. మనం మేలు జరిగి ఉంటేనే ఓటేయండి అని ఆయనే చెప్పేశారు. ఇక మీద నుంచి ఇక మీ మీ డిసిషన్ చేసుకోవాల్సింది మనం. మనం ఆలోచించుకొని మనం ఎవరికి ఓటేస్తే మనకి మేలు జరగద్ది. ఇంతకు ముందు ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు జ జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరిగింది. నేను చిన్న ఉదాహరణ చెప్తున్నాను. ఒక పా మీ అకౌంట్ పాస్బుక్ తీసుకోండి. తీసుకొని మీ బ్యాంక్కి పోండి, స్టేట్మెంట్ అడగండి. గత సంవత్సరంది, అంతకుముందు సంవత్సరంది, పద్నాలుగులో పంతొమ్మిదిలో ఎట్టుంది, ఇరవై ఇరవై మూడులో ఎట్టుంది, స్టేట్మెంట్ అడగండి. గత లబ్ధి పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది మనకు క్లియర్ కట్టుగా మనకు కనిపిస్తుంది. క్లియర్ కట్టుగా అంటే మనం లబ్ధి పొందామా లేదా అనేది మన మనసాక్షికి మనకు తెలిసిపోద్ది.
అందుకని ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఒకే ఆలోచనలో ఉన్నారు. పైన మనకి నరేంద్ర మోడీ వద్దు అని ఒక ఆలోచనలో ఉన్నారు. దేవుడి దయ వల్ల ప్రతి ఒక్కరు అదే కోరుకుందాం, మంచిదే. బీజేపీ రాకూడదని కోరుకుందాం, మంచిదే. దాంట్లో తప్పు ఎటువంటి తప్పు లేదు. ఎవరి అధికారం వాడిది, ఎవరి ఓటు అభిప్రాయం వాళ్ళది. బీజేపీ రాకూడదని కోరుకుంటున్నారు, అది ఏవి ఎవరి అభిప్రాయం వాళ్ళది. కానీ బీజేపీ, జనసేన, టీడీపీ ఈ ముగ్గురు కలిసి ఒక్క మనిషి మీద పోటీ రావడం అనేది ఇది అసలు న్యాయం కాదు. ఇది ప్రజల కోసం మంచి చేయడానికి వస్తున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడడానికి నలుగు ముగ్గురు నలుగురిని వేసుకొని బరిలో దిగుతున్నారా అనేదే నా సవాల్. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఫలానా ఇది చేశానని చెప్పుకోవడానికి ఒకటి ఉంది. ఏదైనా సరే ఒక్కటన్నా, కనీసం ఒక్కటి ఒక్కటన్నా చెప్పుకోవడానికి మనకుంది. ఆ ఒక్కటి చెప్పడానికి టీడీపీ ప్రభుత్వం కానీ, జనసేన ప్రభుత్వం కానీ, మోడీ ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వమైనా ఫలానా మంచి పని మనం చేశాము మా ప్రభుత్వంలో నిరూపించడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? దీని గురించి ప్రతి ఒక్క ప్రజలు ఆలోచించాల్సిన పరిస్థితి. దీని గురించి ఆలోచించి మనం ఓటు ఎవరికి వేయాలా, ఎవరికి ఎవరికి వేయకూడదు అనే నిర్ణయం మీకే తెలుస్తుంది. ఈ విషయంలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత మనకి మైనార్టీ సీటు నెల్లూరుకి ఒక మైనార్టీ సీట్ ఇచ్చారు. అది మనం గెలుచుకు గెలిపించకపోతే అది మనకి పిస్టేజ్ ఇష్యూ. సీట్ ఇచ్చిన వాళ్ళు మంచోళ్ళే, అది గెలిపించకపోతే మన మన పరువు పోద్ది. గత కాలంలో అబ్దుల్ అజీజ్ గారిని మేయర్ చేశారు, ఆయన కూడా మైనార్టీయే. యాభై యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత మైనార్టీకి సీట్ ఇచ్చారు. ఈ మైనార్టీ అనేది ఎవరు ఆలోచిస్తున్నారు? ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప వేరే వాళ్ళు ఎవరు ఆలోచించడం లేదు.
దీని గురించి B J P party, cycle, Telugu Desam party, Janasena party వీళ్ళందరూ ఏకంగా ఒకే మాట చెప్తున్నారు, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాం, మైనార్టీకి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాం అని డంకా బజాయించినట్టు చెప్తున్నారు. దీనికి ఏకైక సాక్ష్యం మీ ఫోన్లో స్మార్ట్ ఫోన్ ఉంది, కొట్టి చూసుకోండి. ఎవరైనా సరే ప్రతి ఒక్కరి కాడ స్మార్ట్ ఫోన్ ఉంది, కొట్టి చూసుకోండి, దాని గురించి వివరాలన్నీ వస్తాయి. ఇదే విధంగా మొన్న మన జగన్మోహన్ రెడ్డి గారు మన నెల్లూరుకి వచ్చారు. నెల్లూరుకి వచ్చి గంట బజాయించి చెప్పారు, ఏమని? నా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేదానికి ఎవరికి అధికారం లేదు, దానికి నా ప్రాణం ఉన్నంత వరకు నేను తీనీను, నా ప్రాణం ఉన్నంత వరకు నేను తీనీను. ఒక బీసీ కానీ, ఒక మైనార్టీ కానీ, ఒక ఎస్టీ కానీ, సి ప్రతి ఒక్కరికి కూడా మద్దతుగా పలుకుతున్నారు. గత గత ఎన్నికల్లో నాలుగు సీట్లు ఇచ్చారు, ఈ ఎన్నికల్లో ఏడు సీట్లు ఇచ్చారు మైనార్టీకి. అంటే మైనార్టీకి మనం ఆలోచించుకో, మైనార్టీ అనేది ప్రత్యేకంగా ఆలోచించుకొని మనం ఏం చేస్తున్నారు అనేది ఈ ఒక పాయింట్ ఆలోచిస్తే తెలిసిపోద్ది మనకి. దీన్ని బట్టి దీనికి ఉద్దేశించి మనం మనం వేసే విలువైన ఓటు ఎవరికి వేస్తే బాగుంటుంది, ఎవరికి వేయకపోతే బాగుంటుంది, దీనికి బట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నాను. ఆలోచించి ఓటేయాలని. ఇంకా దాని తర్వాత సూపర్ సిక్స్ ఏందేందో చెప్పుకొని వచ్చారు గతంలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అంట. గతంలో వచ్చేసి ఇంటికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం అన్నారు. ఉద్యోగం లేకపోతే నెలకి మూడు వేలు అన్నారు. ఇచ్చారా రెండు వేల పద్నాలుగులో? నాకైతే నాకు తెలిసైతే ఏ ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఏ నాకు తెలిసైతే ఏ ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఇచ్చినట్టు దా దాఖిలాలు ఎవరి కాడన్నా ప్రూఫ్ అయినా ఉంటే దాని గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి ప్రూఫ్ ఉంటే చూపించండి. దానికి ప్రూఫ్ లేదు, అది చేయలేదు. ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఓపెన్ చేసే మ్యానుఫ్యాక్చరింగ్లో ఒక భగవద్గీత లాగా, ఒక ఖురాన్ లాగా, ఒక బైబిల్ లాగా నేను పాటిస్తున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు అంత ధైర్యంగా చెప్పి ఆ మ్యానుఫ్యాక్చర్లో ఉన్నది చేసింది కాకుండా ఇంకా ఎక్కువగా చేసున్నారు మనకి. అది ఆలోచించుకోండి ఫస్ట్ పాయింట్. బీసీకి బీసీ బీసీకి బీసీ వాళ్ళకి న్యాయం జరిగింది, ఎస్టీ వాళ్ళకి న్యాయం జరిగింది, మైనార్టీ వాళ్ళకి న్యాయం జరిగింది. ప్రతి ఒక్కరికి అనుకూలంగా జరుగుతున్న ఏకైక party Y S R Congress party. Jaganmohan Reddy ప్రతి ఒక్కరిని కలుపు కల్పించుకొని పోయే వ్యక్తి. మాకు యుద్ధాలొద్దు, మనకు కావాల్సింది ప్రజలు, పేద ప్రజలు. ప్రతి ఒక్కరూ దయచేసి రెండు ఓట్లు ఉంటాయి మనకి, రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు కూడా ఒకటి విజయసాయిరెడ్డి గారికి, రెండోది ఎమ్మెల్యే ఓటు ఒకటి వస్తుంది. మన రూరల్లో అయితే శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, సిటీలో అయితే ఖలీల్ ఖలీల్ గారికి, శ్రీ విజయసాయిరెడ్డి గారికి రెండు ఓట్లు కూడా దయచేసి దీన్ని చీల్చబాకండి, ఈ రెండు ఓట్లని చీల్చబాకండి. రెండు ఓట్లు దయచేసి ఫ్యాన్ గుర్తుకేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. దయచేసి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.